నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Hyundai Creta one point six S X optional variant sir. ఇది రెండు వేల పదిహేడు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగు నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. Top end vehicle sir, six air bags వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించింది ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది. బండికి టైర్లు వచ్చేసి కూడా దాదాపు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ నాలుగిటికి నాలుగు టైర్లు ఉన్నాయి. మేజర్ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఎనభై వేల ఎనభై మూడు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. Black colour sir, top end vehicle, six air bags వస్తుంది. ఇలా వన్ పాయింట్ సిక్స్ ఇంజన్ ఉంటుంది సార్ ఇది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వెహికల్కి అయితే ఉన్నాయి. ఇంజన్ ఆల్రెడీ స్టార్టింగ్లో ఉంది. ఇంజన్ నాయిస్ కూడా చాలా తక్కువ ఉంది. ఎక్సలెంట్ కండిషన్ ఉంది సార్ వెహికల్ అయితే. ఎనభై మూడు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. Seven air bags, sorry seven gear box ఉంటుంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, చాలా నీట్గా ఉంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. బండికి సంబంధించిన ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఇవి దాదాపు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ నాలుగింటికి నాలుగు టైర్లు ఉన్నాయి. అలా వీల్స్ ఉన్నాయి. బండికి స- బండి బ్లాక్ కలరు, చిన్న చిన్న అక్కడక్కడ గీతలు ఉన్నాయి కానీ మేజర్గా అయితే ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. టాప్ ఎండ్ వెహికల్ సార్ ఇది. Six air bag, two thousand seventeen manufacturing, seventeen registration vehicle ఇది. ఈ డోర్కి మాత్రం చిన్న ఇక్కడ రెండు గీతలు ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రీప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. Hyundai Creta one point six S X optional variant sir ఇది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి వెహికల్కు. రివర్స్ కెమెరా కూడా ఉంది. ఇంకా ఇందులో బూట్ స్పేస్ ఎక్కువ వస్తుంది చాలా క్రేటాలో. ఇక స్టెప్నీ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఆ, డిక్కీలో కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. మీరు ఏమైనా లోన్ కావాలంటే లోన్ కూడా వస్తుంది సార్. ఈ డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. దాదాపు ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా లోన్ వస్తుంది. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా లోన్ కావాలంటే కూడా ఇప్పిస్తాం సార్, ఇబ్బంది లేదు. ఈ బంపర్కి అయితే చిన్న చిన్న గీతలు ఉన్నాయి తప్ప మేజర్గా అయితే బంపర్ రిప్లేస్మెంట్ కానీ అది కానీ ఏం లేదు. డీజిల్ బండి సార్. లీటర్కి పద్నాలుగు నుంచి పదహారు వరకు అయితే మైలేజ్ ఇస్తుంది. దాదాపు టైర్లు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అవుతున్నాయి. ఈ- ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించింది ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ పీసు రిప్లేస్ కాలేదు. లెదర్ సీటింగ్ తోటి ఉంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. టోటల్ అంటే టోటల్ జెన్యున్ వెహికలే సార్. పుష్ స్టార్ట్ వస్తుంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా కూడా ఉంది. టోటల్ జెన్యున్ ఉంది వెహికల్. బండికి సంబంధించిన ఎక్కడ ఏ పీస్ కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. చిన్న చిన్న గీతలు తప్ప మేజర్గా అయితే ఏం డ్యామేజ్ కూడా లేదు సార్. ఈ బంపర్లకైతే ఇగో ఈ చిన్న గీతలు ఉన్నాయి.
ఎనభై మూడు వేలు చిల్లర మాత్రమే ఉంది సార్. రీడింగ్ కూడా ఒరిజినల్ ఉంది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. ఇంజన్ పొజిషన్, ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. ఇది one point six S X top end vehicle sir. Six air bags వస్తాయి వే- బండికి. Hyundai Creta two thousand seventeen manufacturing, seventeen registration vehicle, six air bag vehicle ఇది. పెట్టేసి సార్. ఇది వెహికల్ కాస్ట్ వచ్చేసి తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు కస్టమర్ ప్రైస్ కోట్ చేస్తుండే సార్. తొమ్మిది లక్షల యాభై వేలు కస్టమర్ ప్రైస్ ఉంది. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది. మీరు ఏమైనా లోన్ కావాలంటే లోన్ కూడా వస్తుంది. ఓన్లీ ఇది తెలంగాణ వెహికల్ మాత్రం, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. తెలంగాణ వెహికల్ సార్ ఇది. Hyundai Creta two thousand seventeen manufacturing, seventeen registration vehicle ఇది. Six air bag vehicle sir ఇది. కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఎనభై మూడు వేల చిల్లర మాత్రమే తిరిగింది. బండి కాస్ట్ వచ్చేసి తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నాడు. మీరు ఎవరైనా లోన్ కావాలంటే కూడా లోన్ కూడా వస్తుంది, ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎలాంటి ఎక్కడ డ్యామేజ్ కూడా లేదు. కంప్లీట్ అంటే ఒరిజినల్ వెహికలే. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఆ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. లేదా nine double eight five nine eight five one five eight call చేయండి. ఇన్సూరెన్స్ ఉన్నాయి, టైర్లు ఉన్నాయి, six air bag vehicle. Total అంటే టోటల్ జెన్యున్ ఉంది సార్. దీనిలో ఒక సన్ రూఫ్ ఒక్కటి రాదు, కానీ సిక్స్ ఎయిర్ బ్యాగ్ వెహికలే. కస్టమర్ ప్రైస్ వచ్చేసి తొమ్మిది లక్షల యాభై వేలు చెప్తున్నాడు సార్. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా లోన్ కూడా వస్తుంది. ఫర్దర్ ఏ డీటెయిల్ కావాలన్నా nine double eight five nine eight five one five eight call చేయండి. Thank you.